Kalluru municipality పరిధిలోని 14వ వార్డు కౌన్సిలర్గా సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థిని శ్రీమతి సయ్యద్ రేష్మా గారు పోటీ చేయుచున్నారు. వారి ఎన్నికల గుర్తు కారు గుర్తు. కల్లూరు మున్సిపాలిటీ 14వ వార్డు సభ్యులు తమ అమూల్యమైన ఓటు ముద్రను కారు గుర్తుపై వేసి సయ్యద్ రేష్మా గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారు.
గులాబీల జెండలమ్మ గులాబీల గులాబీల.
అందరికీ నమస్తే. కల్లూరు మున్సిపాలిటీలోని 14వ వార్డు కౌన్సిలర్గా సయ్యద్ రేష్మా వైఫ్ ఆఫ్ సయ్యద్ ఇంతియాజ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. మేము గత 10 ఏళ్ల నుంచి బీఆర్ఎస్ పాలనలో అన్ని వేళల్లో అందరికీ జనాల మధ్యలో నిల్చుంటూ అన్నీ సమకూర్చి అందరికీ సహాయం చేస్తున్నాను. అది కాకుండా 14వ వార్డులో రేపు రాబోయే రోజుల్లో నన్ను గెలిపిస్తే అన్ని సౌకర్యాలు సీసీ రోడ్ల కానుంచి పూర్తి కాని నిర్మాణంలో లేని పూర్తి కాని సీసీ రోడ్లు, వీధి దీపాలు ప్రతిదీ పర్యవేక్షణలో పెట్టి అంచెలంచెలుగా అన్నింటినీ సమకూరుస్తాను. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి రూపాయి ప్రతి పేదవాడికి చేరేలాగా చూస్తాను. గోతులు కుక్కలు బెడదలు లేకుండా ప్రతిదీ దగ్గరుండి చూస్తాను. అందరికీ సహాయం చేస్తూ అన్ని వేళలా ప్రతి కార్యంలో ప్రతి శుభకార్యంలో అన్ని వేళలా అందరికీ దగ్గరుంటూ ముందుంటాను. ఈ సండ్రా గారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగించుకొని రేపు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తాను. కల్లూరు మున్సిపాలిటీలో 14వ వార్డు ఓటర్ మహాశయులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మమ్మల్ని బీఆర్ఎస్ కారు గుర్తుకేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రతిదీ మీ ఇంటి మధ్య ఉండి అన్నింటినీ అన్ని వేళలా ప్రతిరోజు మీ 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 ఇంటి ముందు నిల్చొని ప్రతిదీ చేపించడానికి ట్రై చేస్తాను. అంత దగ్గరుండి చూసుకుంటాను మిమ్మల్ని. కేసీఆర్ గారి హయాంలో పేదోళ్ళకి ఒకళ్ళిద్దరికి ఇల్లు రాలేదు. ఆ ఇల్లు రాని వాళ్ళకి కంపల్సరీగా ఆ రెండు కూడా పూర్తి చేస్తానని కంపల్సరీగా సీసీ రోడ్లైనా ప్రతిదీ నేను దగ్గరుండి చూసుకుంటాను. ఆ ఇల్లు రాని వాళ్ళకి హామీ ఇస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే పక్కాగా ఫస్ట్ వాళ్ళనే నిర్ణయించుకొని వాళ్ళనే ముందుండి నడిపించి వాళ్ళకే కేసీఆర్ గారి ఇల్లు వచ్చే విధంగా చూస్తాను.
ఈ యాదవులకి చిన్న సమస్య ఉంది. ఆ శ్మశాన వాటిక కానించి వాళ్ళ సీసీ రోడ్లు వాళ్ళకి చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి. అవి కంపల్సరీగా నేను దగ్గరుండి చూస్తాను. సహకారంతో రగ్గారి నాయకత్వంలో ఇక్కడ పెండింగ్లో ఉన్న పనులు అంటే ఈ యాదవులకు సంబంధించి మన శ్మశాన వాటికలు ఉన్నాయి.
మాకు కూడా ఇల్లు లేదు సార్, మాకు కూడా ఇల్లు లేదు. 3 సార్లు 4 సార్లు అర్జీ
ఆ శ్మశాన వాటిక పూర్తి చేయించడానికి కంపల్సరీగా సహకరిస్తాను.
సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ.
సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్, మరి పుల్లయ్య బంజార్ రోడ్లో మనకి 2
దేవుని పని.
పందిర్లు కట్టించారు. ఆ పందిర్లు సండ్రా గారి సహకారంతో కట్టించారు. అలాంటిది మనకి యాదవుల సంఘంకి కట్టిస్తాను కంపల్సరీగా దగ్గరుండి 14వ వార్డులో.
14 వార్డులు.
ఇల్లు రాని ప్రతి పేదవాడికి కంపల్సరీ దగ్గరుండి కంపల్సరీ వచ్చే విధంగా రేపు రాబోయే సండ్రా గారి నాయకత్వంలో కంపల్సరీ రగ్గారి నాయకత్వంలో దగ్గరుండి చూసుకొని వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాను.
అది.
వాళ్ళల్లో ఒక్కడిగా ఉండి ప్రతి విషయం కూడా ప్రతి శుభకార్యంలో ప్రతి దగ్గరుండి ప్రతి ఇంటింటికి తిరిగి చేస్తాను. అభివృద్ధి మాత్రం కంపల్సరీ చేస్తాను. అది.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. సండ్ర వెంకటవీరయ్య గారి నాయకత్వం, సండ్ర వెంకటవీరయ్య గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో.
జై సండ్రా, జై సండ్రా, జై సండ్రా.
కారు గుర్తు. జై సండ్రా, జై సండ్రా, జై సండ్రా.
రగ్గారి నాయకత్వం, రగ్గారి నాయకత్వం.
లక్కినేని గారి నాయకత్వం, లక్కినేని గారి నాయకత్వం. కారు గుర్తుకే, సండ్ర వెంకటవీరయ్య గారి నాయకత్వం. జై సండ్రా, జై సండ్రా.
సరిపోతుంది.